పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాలిచ్చే పాడి పశువులు సడన్గా పాలు ఇవ్వకపోవడానికి లేదా పాల దిగుబడి తగ్గడానికి గల కారణాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటి వరకు పాలిచ్చే పాడి పశువు సడన్గా ఈరోజు పాలు ఇవ్వనట్లయితే రైతులు ముఖ్యంగా చూడాల్సింది గేదె యొక్క ముట్టెని చూడాలి. ముట్టె కనుక ఎండిపోయి ఉన్నట్లయితే పాడి పశువుకు నలతగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే జ్వరం ఉందా లేదని చెక్ చేసుకోవాలి. దీనికోసం థర్మామీటర్ పెట్టి పాడి పశువు యొక్క జ్వరం చూడాల్సి ఉంటుంది. పాడి పశువుకు కనుక జ్వరం వచ్చినట్లయితే పాలు మొత్తానికి ఇవ్వకుండా ఉంటుంది, లేదా పాల దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే జ్వరం ఉన్న పాడి పశువు నెమరు వేయకుండా అలాగే నిలబడి ఉంటుంది. ఈ లక్షణాలు కనుక గమనించినట్లయితే ఖచ్చితంగా జ్వరం వచ్చిందని అనుమానించి ఖచ్చితంగా వైద్యం చేయించుకోవాలి. పాడి పశువు ఎదలో ఉన్నట్లయితే ఆవులైతే ఇరవై నాలుగు గంటల ఎదలో ఉంటాయి, గేదెలైతే ముప్పై ఆరు గంటల ఎదలో ఉంటాయి. సో ఆ ఎదకాలంలో పాడి పశువులు పాలు తక్కువ ఇవ్వడం లేదా పాలు ఇవ్వకపోవడం వంటివి చూస్తుంటాము. కాబట్టి పాడి పశువు ఎదలో ఉందా లేదా అనేది చూసి కన్ఫర్మ్ చేసుకున్నట్లయితే ఆ ఎదలో ఉన్న కాలంలోనే పాలు తగ్గి మళ్ళీ పాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మూడవ కారణం చూసినట్లయితే సబ్ క్లినికల్ మాస్టైటిస్. ఇది ఒక రకమైన పొదుగువాపు. ఈ పొదుగువాపులో మనకు ఎటువంటి లక్షణాలు కనిపించవు. ఈ సబ్ క్లినికల్ మాస్టైటిస్ కనుక వచ్చినట్లయితే పాలోత్పత్తి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. ఈ సబ్ క్లినికల్ మాస్టైటిస్ రావడానికి ముఖ్యమైన కారణం గర్భాశయంలో కొద్ది భాగంలో చీము పట్టడం. దీనివల్ల సబ్ క్లినికల్ మాస్టైటిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి గర్భాశయం నుంచి ఏవైనా చీము లాంటివి కారుతుందని మనం చెక్ చేస్తూ ఉండాలి. నాలుగవ కారణం చూసినట్లయితే సబ్ క్లినికల్ మిల్క్ ఫీవరు. అంటే రక్తంలో ఉండాల్సిన పరిమాణంలో కంటే తక్కువ స్థాయిలో కాల్షియం ఉన్నట్లయితే జీవక్రియలు మందగించి పాల ఉత్పత్తి అనేది సడన్గా తగ్గిపోతుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా రోజువారీ పాలిచ్చే గేదెలకు కాల్షియం కనుక ఇచ్చినట్లయితే ఈ ప్రాబ్లాన్ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు. ఆరవ కారణం చూసినట్లయితే నట్టలు ఉన్నట్లయితే పాడి పశువులు పాల ఉత్పత్తి సడన్గా తగ్గిపోతుంది. దీని కొరకు ఖచ్చితంగా పాడి పశువులకు నట్టల నివారణ చేసినట్లయితే ఈ ప్రాబ్లంని మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు. ఆరవ కారణం చూసినట్లయితే పాడి పశువులు కనుక పుర్రు కొట్టినట్లయితే పాలుత్పత్తి పడిపోతుంది. దీనికి ముఖ్య కారణం పాడి పశువు శరీరంలో ఉన్న నీటి శాతం కోల్పోవడం. దీనివల్ల పాడి పశువులు డీహైడ్రేషన్కి లోనై పాలుత్పత్తి సడన్గా తగ్గిపోవడం లేదా అసలు పాలు ఇవ్వకుండా అయిపోతాయి. దీన్ని నివారించడానికి ఖచ్చితంగా పుర్రు కొట్టిన వాటికి మనం సలైన్లు ఎక్కించుకోవాలి. అలాగే పుర్రు కొట్టకుండా ఆపడానికి డైరోలిన్ ఎల్ వంటి ట్యాబ్లెట్లను వాడినట్లయితే చాలా తొందరగా ఈ సమస్యను అధిగమించి పాల ఉత్పత్తిని తిరిగి పొందవచ్చు. డైరీ ఫామ్లో ఉన్న గచ్చు స్లిప్పరిగా ఉన్నట్లయితే పాడి పశువులు జారిపోయి పడిపోయే ప్రమాదం ఉంటుంది. లేదా కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నట్లయితే పాడి పశువులు పాలుత్పత్తిని సగానికి సగం తగ్గిస్తాయి. దీని నివారణ కొరకు ఖచ్చితంగా ఫ్లూనిక్సిన్, మెగ్లుమిన్ వంటి ఇంజక్షన్లను వాడినట్లయితే ఈ సమస్యను అధిగమించవచ్చు. సడన్గా పాలుత్పత్తి తగ్గించిన పాడి పశువులకు సమీకృత దాణాలో మినరల్ మిక్చర్ కనుక అందించినట్లయితే పాలుత్పత్తిని తిరిగి పొందవచ్చు. పాడి పశువులు పూర్తి స్థాయిలో చేపుకోకపోతే పాలోత్పత్తి సడన్గా తగ్గిపోతుంది. దీన్ని నివారించడానికి పొదుగులో పాలు పూర్తి స్థాయిలో రావడానికి పాడి పశువులు పాలు తీసే గంట ముందు ఖచ్చితంగా మనం గెలాక్టోగాగ్ బోలస్లను అందించాలి. దీని కొరకు మార్కెట్లో మనకు లెప్టోడిన్, పయాప్రో, అలాగే మిల్క్ ఫ్లో అవుట్ వంటి బోలస్లు అందుబాటులో ఉన్నాయి. వీటిని ఇచ్చినట్లయితే ఈ సమస్యను అధిగమించవచ్చు. కొన్నిసార్లు పాడి పశువులు పాలు తీసిన రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ చేపుకొని ఉంటాయి. దీనినే నాలుగు షేర్లు అని కూడా అంటారు. ఈ సమస్య ఉన్నట్లయితే పాలు తీసేటప్పుడు పూర్తి స్థాయిలో పొదుగులో పాలు దిగవు. రెండు నుంచి మూడు గంటల తర్వాత తిరిగి చేపుకుంటాయి. దీనికి గల కారణం పాడి పశువు గర్భంతో ఉన్నప్పుడు అండాశయం మీద కార్పస్ లూటియం అనే స్ట్రక్చర్ ఏర్పడుతుంది. ఇది కరగకపోవడం వల్ల పాడి పశువుకు ఈ సమస్య వస్తుంది. దీన్ని కరిగించడానికి ఫాస్ఫరస్ ఇంజక్షన్లను వాడాల్సి ఉంటుంది. ఫాస్ఫరస్ ఇంజక్షన్లని మూడు రోజులు వాడాలి. అయినా కూడా చేపు సమస్య ఉన్నట్లయితే చూడి లేని గేదెలకు లేదా పాడి పశువులకు ఇంజక్షన్ ప్రెగ్మా లేదా ఆల్డిస్టినల్ వంటి ఇంజక్షన్లు వాడినట్లయితే ఈ సమస్యను అధిగమించుకోవచ్చు. పాడి పశువులకు వాతమైనట్లయితే లేదా ఇండైజెషన్ ప్రాబ్లంతో బాధపడుతున్నట్లయితే పాలు ఉత్పత్తి తగ్గిపోతుంది. దీనిని నివారించడానికి బబ్జోన్ వంటి పౌడర్లను పాడి పశువుకు అందించినట్లయితే ఈ ప్రాబ్లాన్ని ఓవర్కమ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. మీరు ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.